అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం భారతదేశంలోనే కాదు, ఆసియాలోనే అతిపెద్ద డంపింగ్ గ్రౌండ్ గురించి. ముంబై తూర్పు చివర్లో గోవండి, చెంబూర్, ముగ్నాట్ దగ్గర ఉన్న డియోనార్ డంపింగ్ గ్రౌండ్. ఇది ఒక చెత్త కుప్ప కాదు, ఇది ఒక చెత్త పర్వతం. అంతేకాదు, దీనికి సంబంధించిన నిజాలు వింటే మీరు నిజంగా షాక్ అవుతారు. ఈ డంపింగ్ గ్రౌండ్ 1927 నుంచి పనిచేస్తుంది. అంటే దాదాపు 100 ఏళ్లుగా ముంబై చెత్త అంతా ఇక్కడికే వస్తుంది. ఈ డంప్ ఎంత పెద్దదిగా ఉందంటే కొంతమంది దీనిని 12 అంతస్తులు బిల్డింగ్ ఎత్తుగా అంటారు, మరికొంతమంది 18 అంతస్తుల ఎత్తు అని చెప్తారు. అంటే సింపుల్ గా చెప్పాలంటే ఇది ఒక చెత్త పర్వతం అని. ఇక్కడ ప్రతిరోజు ముంబై నుంచి వేల టన్నులు వ్యర్థాలు వచ్చి పడుతుంటాయి. ముంబైలోనే రోజుకు పడే చెత్త పరిమాణం చాలా పెద్దది. కొన్ని నివేదికల ప్రకారం 8,000 నుండి 9,000 మెట్రిక్ టన్నుల వ్యర్థాలు కూడా ఇక్కడికి చేరుతాయి. అంతేకాదు, వర్షాకాలం ముందు కాలువలు శుభ్రపరిచే పనుల వల్ల మట్టి బురద కూడా భారీగా వస్తుంది. కొన్నిసార్లు అది 9,000 టన్నులు పైగా పెరుగుతుంది. ఇంత వ్యర్థం ఎక్కడ పోతుంది? దాని ప్రభావం ఎవరి మీద పడుతుంది? అదే అసలు నిజమైన సమస్య. డియోనార్ గురించి చెప్పే అత్యంత భయంకరమైన విషయం ఏమిటంటే తరచుగా మంటలు చెలరేగటం. ఈ డంపుల చెత్త కుప్పలు చాలా వేడెక్కిపోయి కొన్నిసార్లు అడవిలా మండిపోతాయి. 2016 లాంటి పెద్ద ఘటనలో విషపూరితమైన పొగ ముంబై గాలిలోకి వెళ్లి పాఠశాలలు మూసేయాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. ఈ మంటల వల్ల విడుదలయ్యే పొగలో అతి ప్రమాదక పదార్థాలు ఉంటాయి. డయాక్సిన్లు, పాదరసం, విషవాయువులు ఇవి మన శ్వాసలోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు అసలు బాధ కలిగించే విషయం చెప్పాలి. ఈ డంప్ చుట్టూ శివాజీ నగర్, గోవండి, మగ్నిట్, చెంబూర్ లాంటి ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ దాదాపు 2 లక్షల మంది ప్రజలు సమీపంలోనే జీవిస్తూనే ఉంటారు. వాళ్ళ జీవితాలు ఎలా మారిపోయాయో తెలుసా? శ్వాసకోశ వ్యాధులు, ఆస్మత, దీర్ఘకాలిక దగ్గు వ్యాధుల భారం ఎక్కువ. ఇక్కడ ఎక్కువ ఉండే వ్యాధికాల భారం ఏంటంటే టీబీ జబ్బు ఎక్కువ కేసు, అలాగే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, నీటి ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్లు. ఇంకా బాధాకరమైన విషయం ఏమిటంటే కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఈ ప్రాంతంలో ఉన్న వారు ఆ యథార్థతం 40 ఏళ్ళ కంటే తక్కువగానే జీవిస్తారంట. అంటే నగరంలో మిగతా ప్రాంతాల కంటే ఇక్కడ జీవితం చాలా చిన్నదిగా మారిపోతుంది. ఇది నిజం భయం కదా. ఇది ఒక నిజమైన ప్రజారోగ్య సంక్షోభం. మనం చెత్త అంటే గాలి మాత్రమే అనుకుంటాం, కానీ ఇక్కడ మరో ప్రమాదం ఉంది. అంటే చెత్తలో నుంచి వచ్చే విష నీరు ఇది భూమిలోకి వెళ్లి భూగర్భ జలాలను కలుషితం చేస్తుంది. ఇప్పుడు జరిగేది ఏంటంటే చుట్టుపక్కల ప్రజలు ఉపయోగించే నీరు కూడా సురక్షితం కాకుండా మారుతుంది. ఇక్కడ మరో కఠినమైన నిజం ఉంది. ఈ డంప్ చుట్టూ ఎక్కువగా నివసిస్తున్న వారు పేద కుటుంబాలు మరియు మురికివాడల్లో ఉన్న ప్రజలు, వలస కూలీలు కూడా. వాళ్ళు ఈ చెత్తలోని జీవనం సాగించాల్సి వస్తుంది. చెత్తలో ప్లాస్టిక్, మెటల్, గాజు వేరు చేసి రోజంతా పనిచేస్తూ చిన్న ఆదాయంతో బతుకుతున్నారు. కానీ అదే సమయంలో వాళ్ళ ఆరోగ్య రోజు రోజుకి నాశనం అవుతుంది. ఇది నిజంగా ఒక పర్యావరణ అన్యాయం. ఇప్పుడు చాలా మందికి వచ్చే ప్రశ్న ఏంటంటే ఇది ఎందుకు ఆపడం లేదు అని. బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ కొన్ని పరిష్కారాలు ప్రయత్నిస్తుంది. బయో రెడిమేషన్, పాత చెత్తలను శుద్ధి చేయడం, వ్యర్థాల నుండి విద్యుత్ తయారు చేసే ప్లాంట్లు కూడా తయారు చేస్తుంది. కానీ అసలు సమస్య ఏమిటంటే చెత్త సరిగ్గా వేరు చేయకపోవడం, మంటలు అదుపుకు లేకపోవడం, వర్షాకాలంలో మళ్ళీ పెద్ద ప్రమాదం. ఇవి ఇంకా అలాగే ఉన్నాయి. ఒక్క ముంబై సమస్య కాదు ఇది. ఇది మొత్తం భారతదేశంలో పెద్ద నగరాల సమస్య. మన రోజు వేసే చెత్త ఎక్కడో ఒక చోట ఎవరికి ఒకరి జీవితం మీద ప్రభావం చూపుతుంది. మన ఇళ్లలో డస్ట్ బిన్ లో వేసి కథ ముగిసింది అనుకుంటాం, కానీ అసలు కథ అక్కడే మొదలవుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. ఇలాంటి నిజమైన సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేమనుకుంటున్నారో, డియోనర్ లాంటి డంపింగ్ గ్రౌండ్స్ ని ఎలా పరిష్కరించాలి? వేస్టేజ్ టు ఎనర్జీ ప్లాంట్ నిజంగా మంచిదా లేక మరో ప్రమాదమా? మీ అభిప్రాయం కామెంట్ లో చెప్పండి. మళ్ళీ ఇంకొక ఆసక్తికరమైన వీడియోలో కలుద్దాం. జై హింద్, జై భారత్.